YSM news కి స్వాగతం. ఒకే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పు. గ్రాడ్యుయేట్ MLC ఎలక్షన్లో పోటీ చేయటం మానుకుంటాము. మీ సొంత ఆలోచనతో, జ్ఞానంతో, మేధస్సుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంపద సృష్టించిన ఒక గొప్ప విషయం చెప్పండి. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోతే ఎలా? గ్రాడ్యుయేట్ MLC ఎలక్షన్లో ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు రెండు చోట్ల రాజకీయ పరిశోధనా కేంద్రం అభ్యర్థులు గెలుస్తారు.
బీరువాలో దాచిన నీకు ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది మన సమాజాన్ని గెలిపించుకోవడానికి. గ్రాడ్యుయేట్ MLC vote నమోదు, MLC vote నమోదు చేయి. ఒక్క MLC ఓటుతో మన రాష్ట్ర రాజకీయాన్ని క్రమశిక్షణ పెట్టేయచ్చు. ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని డిగ్రీ పాస్ అయిన ప్రతి వ్యక్తి ఓటు నమోదు చేయించుకుని దేశాన్ని, రాష్ట్రాన్ని గెలిపించడానికి ప్రయత్నం చేస్తే ఈ అవకాశం ద్వారా P4 ఫార్ములాని సమాజానికి ఇవ్వగలుగుతాం. రాజకీయ పరిశోధనా కేంద్రం చేసే ప్రయత్నానికి సమాజం సహకరిస్తేనే సమాజాన్ని గెలిపించగలుగుతాం. డిగ్రీ పాస్ అయిన ప్రతి వ్యక్తికి P4 ఫార్ములాలో అవకాశాన్ని ఇవ్వగలిగే అద్భుతమైనటువంటి ఇన్నోవేషన్ రాజకీయ పరిశోధనా కేంద్రం తయారు చేసి సిద్ధంగా ఉంది. ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో డిగ్రీ పాస్ అయిన ప్రతి వ్యక్తి ఓట్లు నమోదు చేయించుకోండి. MLC vote ద్వారా సమాజాన్ని గెలిపించగలిగే అద్భుతమైన అవకాశాన్ని ఉపయోగించుకోండి. సమాజాన్ని సమాజమే గెలిపించుకోవాలి. ఈ రాజకీయ నాయకులు, ఈ రాజకీయ పార్టీలో చెప్పే నీతులు వలన ఏ అభివృద్ధి జరగదు అనే విషయాన్ని తెలిసి కూడా గ్రాడ్యుయేట్ MLC vote ఇంకా నమోదు చేయించుకోకపోవడం బాధాకరమైన విషయం. ప్రతి వ్యక్తి MLC vote నమోదు చేయించుకోండి. P4 ఫార్ములాకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాం. మీ రాజపూడి, రాజకీయ పరిశోధనా కేంద్రం. అందరికీ నమస్కారం. P4 formula 10 లక్షల మందికి ఉపాధి కల్పించే ఫార్ములా. రాజకీయ పరిశోధనా కేంద్రం సృష్టి సమాజాన్ని గెలిపించడానికి P4 formula ఉపయోగపడుద్ది. డిగ్రీ పాస్ అయిన ప్రతి వ్యక్తి MLC vote నమోదు చేయించుకోండి. కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల్లో MLC vote నమోదు చేయించుకున్న ప్రతి వ్యక్తికి ఉపాధిని కల్పించగలిగే P4 formula గురించి ప్రశ్నించండి, సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.